హాయ్ అండి, welcome back to our channel Myhome Mychoice. నేను మీ సమత. బాగున్నారా? చలికాలం అన్నట్టే కానీ ఎండలు మాత్రం చాలా మండిపోతున్నాయి. ఈ సంక్రాంతి అయిపోయింది కదా, సో ఇప్పటి నుండి మళ్ళీ శివరాత్రి వచ్చే వరకు ఈ టైంలో ఈ పెసరపప్పు vadiyalu పెట్టుకుంటారండి. సో ఈరోజు మన వీడియోలో పెసాళ్ళతోని పెసరపప్పు vadiyalu ఏ విధంగా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. మార్కెట్లో కూడా కరెక్ట్గా ఈ టైంలో కొత్తిమీర చాలా బాగా దొరుకుతుంది అండ్ ఫ్రెష్గా ఉంటుంది, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా ఇస్తారు. సో ఈ టైంలో ఈ పెసరపప్పు vadiyalu పెట్టుకోవడానికి కరెక్ట్ టైం అన్నమాట. సో దీనికోసం నేను ఇలా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని తీసుకొచ్చాను. ఆకులు కూడా ఎక్కువగా ఉన్నాయి, ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని కడిగి మంచిగా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా మొత్తం వడ కట్టుకొని తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ పెసరపప్పు వడియాలకు ఈ విధంగా గ్రీన్ చిల్లీ తీసుకోవాలండి. నేను ఇక్కడ 1 కేజీ పెసరపప్పు vadiyalu పెట్టుకోవాలనుకుంటున్నాను, అందుకని హాఫ్ కేజీ మిరపకాయలు తీసుకొచ్చాను. సో క్వాంటిటీ అనేది చూసుకొని వేసుకోవాలండి. కొన్ని మిరపకాయలు కారంగా ఉంటాయి, కొన్ని కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి హాఫ్ కేజీ మిరపకాయలు తెచ్చి పెట్టుకుంటే సరిపోతుంది. సో వీటిని ఈ విధంగా కాడలు మొత్తం తీసేసుకొని కడిగి ఆరిపోయిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. దీంట్లోకి ఈ విధంగా రాక్ సాల్ట్ వేసుకొని కొంచెం బరకగా ఉండే విధంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఇలా మరీ మెత్తగా పేస్ట్ కూడా ఉండద్దు, కొంచెం బరకగా ఉండే విధంగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇవి రెండు నేను రెడీ చేసుకున్న తర్వాత ఇలా 1 కేజీ పెసాలు తీసుకుంటున్నాను. ఇవి పెద్దవి కాదండి, చిన్న పెసాలు చూస్తున్నారు కదా, ఇవన్నమాట. ఇవి ఎక్కువ జిగురు కూడా ఉంటుంది వీటిలో. సో కాబట్టి నేను దీంట్లోకి మినపప్పు యాడ్ చేసుకోవట్లేదు, కేవలం పెసాలు మాత్రమే తీసుకుంటున్నాను. సో ఇలా 1 కేజీ పెసాలు తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర అంటే పెద్ద సైజు పెసాలు ఉంటాయి కదా, సో అవి ఉంటే కనుక మీరు కొంచెం మినపప్పు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో నేను వీటిని ఒకసారి వాష్ చేసుకొని డైరెక్ట్గా ప్రెషర్ కుక్కర్లోకి వేసుకొని ఉడికించుకోబోతున్నాను. సో వీటిలో ఇవి నానబెట్టాల్సిన అవసరం లేదండి. కడిగిన పెసాలను దీంట్లోకి వేసుకొని, సో దీంట్లో వాటర్ కూడా ఎక్కువగా అవసరం లేదు, మునిగిన తర్వాత ఒక్క గ్లాస్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనం పెరుగన్నంలోకి అన్నం ఉడికించుకుంటాం కదా మెత్తగా, సో అలా 3 విజిల్స్ వచ్చే వరకు పెసరపప్పుని ఉడికించుకోవాలండి. సో మూత తెచ్చి చూస్తే ఇలా అవుతుందన్నమాట.
ఈ పెసాలు మొత్తం కూడా కరెక్ట్గా ఉడికిపోయాయండి. పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికిపోయాయి, చూస్తున్నారు కదా. ఒకవేళ మీకు ఏమైనా ఉడకలేదు అనిపిస్తే మళ్ళీ కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ ఉడికించుకోండి. చూడండి, ఇలా మ్యాష్ చేసి చూస్తే మనకి అణిగిపోతుంది పెసాలు అనేవి. సో పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. సో వీటిని పప్పు గుత్తితోనన్నా, లేదంటే మిక్సీ జార్లో అన్నా, లేదంటే గ్రైండర్లో అన్నా దేంట్లో అన్నా వేసుకొని ఒక్కసారి అలా రుబ్బుకోవాలన్నమాట. సో నేనైతే కొంచెం ఈజీగా ఉంటుందని ఒకేసారి ఈ విధంగా గ్రైండర్లోకి వేసేసుకుంటున్నాను. వేడివేడిగా ఉన్నప్పుడే వేసుకుంటున్నాను, ఏం పర్వాలేదు. సో ఇవి చాలా ఉడికిపోయాయి కాబట్టి జస్ట్ అలా ఒక్కసారి వేసుకొని ఒక 2-3 రౌండ్స్ తిరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా అయిపోకుండా ఒక 80% అలా గ్రైండ్ అయ్యే విధంగా చూసుకోవాలి. సో మొత్తం గ్రైండ్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. సో గట్టి పడుతుందన్నమాట. నెక్స్ట్ దీంట్లోకి సో ఇక్కడ నేను జీలకర్ర 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. అండ్ 1 కప్ నువ్వులు వేసుకుంటున్నాను. 2 table spoon ginger garlic paste వేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసుకుంటున్నానండి. సో కారం బట్టి చూసి వేసుకోవాలి. నెక్స్ట్ తగినంత పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందాక మంచిగా సన్నగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను కొత్తిమీర మొత్తం వేయట్లేదండి, కొంచెం వేసుకున్న తర్వాత అవసరం ఉంటే మళ్ళీ యాడ్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం అన్నీ కలిసిపోయే విధంగా ఈ విధంగా చేత్తోని బాగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా కలిపేసుకోవాలి. సో పర్ఫెక్ట్గా కలిసిపోవాలండి. కలిసిన తర్వాత మళ్ళీ మీకు ఏమన్నా జీలకర్ర కానీ, నువ్వులు కానీ, చిల్లీ కానీ, కొత్తిమీర కానీ ఏదైనా ఇంకా కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా మొత్తం కూడా నలిపేసుకోవాలి. సో దీంట్లో వాటర్ అస్సలు అవసరం పడదండి. గ్రీన్ చిల్లీలో అండ్ కొత్తిమీరలో ఉన్న వాటర్ కంటెంట్ సరిపోతుంది. ఇవే కాదు, మన ఛానల్లో టమాటా vadiyalu ఏ విధంగా పెట్టాలో అనే వీడియో కూడా చేశానన్నమాట. సో చాలా బాగుంటాయి టమాటా vadiyalu, చాలా డిఫరెంట్గా ఉంటాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ రెండు vadiyalu కూడా మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీస్ అన్నమాట. నాకు కొంచెం పసుపు తక్కువగా అనిపిస్తుందండి, అందుకే నేను కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. అండ్ మిగతా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర మొత్తం కూడా వేసేసుకుంటున్నాను. సో మొత్తం మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని ముద్దలాగా రెడీ చేసి పెట్టుకుందాం. కలిపేటప్పుడు ఏంటంటే వాటర్ చేతికి అద్దుకుంటూ ఈ విధంగా కలుపుకోండి. సో కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. అంటే మనము vadiyalu పెట్టుకునేటప్పుడు ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి చూడాలి. సో అప్పుడు దీంట్లో మీకు కారం కానీ ఉప్పు కానీ అవసరం ఉంటే చూసి వేసుకోండి. నాకైతే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందండి, ఏది పడదు. సో పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు దీన్ని మనం మిద్దెపైకి వెళ్ళి ఎండలో వడియాలు పెట్టేసుకుందాము. ఇలా దీనికోసం ఒక కాటన్ శారీని పరుచుకున్నాను. వడియాలు పెట్టుకునేటప్పుడు ఎక్స్ట్రా వాటర్ పక్కన పెట్టుకోవాలి. ఇలా చేత్తోని అప్పుడప్పుడు తడుముకుంటూ వడియాలు పెట్టుకోవాలన్నమాట. సో ఈ వడియాలు పెట్టుకునేటప్పుడు క్లాత్ పైనే డైరెక్ట్గా ప్రెస్ చేస్తూ పెట్టుకోవచ్చండి, చేత్తో కానీ కవర్తో కానీ అవసరం లేదు. ఇప్పుడు మనం వడియాలు పెట్టేసుకుందాము. ఇలా శారీ వేసుకున్నాం కదా, ఇది మళ్ళీ యూజ్ అవ్వదన్నమాట. ఈ వడియాలకు మాత్రమే పనికొస్తుంది. సో మీరు కాటన్ శారీ కానీ కాటన్ బెడ్షీట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా బొట్టు పెట్టుకొని గౌరమ్మ పెట్టుకొని అన్నీ కూడా వడియాలు పెట్టేసుకోవాలి. దీంట్లో వేసుకునే ఉప్పు కారం కానీ నువ్వులు కానీ జీలకర్ర కానీ కొత్తిమీర కానీ ఇవి ఏవైనా సరే అండి, మీ క్వాంటిటీని మీకు నచ్చినంత వేసుకోవాలి. సో దీంట్లో వేసుకునే ఉప్పు కారం మాత్రం జాగ్రత్తగా చూసి వేసుకోండి, ఎందుకంటే ఇవి ఎండిపోయిన తర్వాత కూడా దీంట్లో ఉప్పు కారం తగ్గదు, అలాగే ఉంటుంది. పెట్టుకునేటప్పుడు ఎక్కువ పెద్ద సైజులో పెట్టుకోవద్దు, ఇలా నేను చూపించిన సైజులోనే పెట్టుకోండి. ఎందుకంటే అవి ఎండిపోయిన తర్వాత చిన్న సైజులోకి వస్తాయి. సో అవి విరిగిపోయే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటాయి. స్టోర్ చేసుకోవడం ఈజీ అవుతుంది. సో ఇలా అన్నీ కూడా ఒకే సైజులో ఒకే రకంగా ఒకే మందం సైజులో వచ్చే విధంగా వడియాలు పెట్టేసుకోవాలి. సో ఇలా మనకు కావాల్సినంత సైజులో ఇలా ఉండలాగా తీసుకొని డైరెక్ట్గా క్లాత్ మీదనే తడుముకుంటూ ప్రెస్ చేసుకోవాలి. సో మా సైడ్ అయితే పెసరపప్పు వడియాలు ఈ విధంగా పెడతారండి. మరి మీ దగ్గర పెసరపప్పు వడియాలు పెడతారా? పెడితే ఇంకేమన్నా టిప్స్ ఉంటే నాకు షేర్ చేయండి. వడియాలను ఎక్కువగా వేడిగా ఉన్న ఆయిల్లో వేయొద్దు, నార్మల్గా ఉన్న ఆయిల్లో వేస్తే సరిపోతుంది. సో లోపల నుంచి కాలి మంచిగా పర్ఫెక్ట్గా కాలిపోతుంది. సో తింటుంటే ఆ క్రంచీగా క్రిస్పీగా అండ్ తింటుంటే ఆ కమ్మదనమే వేరనమాట. సో మొత్తం పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఈ విధంగానే ఆరబెట్టుకుంటే నైట్ అంటే ఈవినింగ్ వరకు ఇవి బాగా ఎండిపోయి ఆరిపోతాయి. సో మార్నింగ్ టైంలో పెట్టుకుంటే గనక త్వరగా ఆరిపోతాయి. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా బొట్టు పెట్టుకొని గౌరమ్మ పెట్టుకొని అన్నీ కూడా వడియాలు పెట్టేసుకోవాలి. సో ఒకే సైజులో పెట్టుకోవాలి అండ్ చివర్లో కూడా పల్చగా కాకుండా కాస్త మందంగా ఉండే విధంగా చూసుకోండి. సో ఈవినింగ్ అయిందండి, వడియాలు కూడా ఎండిపోయాయి. ఒకసారి వెళ్ళి చూద్దాము. చూస్తున్నారు కదండి, వడియాలు మొత్తం ఎండిపోయాయి. సైజు అప్పటికన్నా ఇప్పుడు కొంచెం సైజ్ తగ్గింది. అలాగే అప్పుడు మందంగా ఉండే కదా, ఇప్పుడు కొంచెం పలుచగా అయిపోయింది. సో మధ్యలో కూడా మందంగా రాలేదు, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. సో ఇవి నూనెలో వేస్తే ఈక్వల్గా అన్నీ ఒకేసారి మంచిగా కరెక్ట్గా కాలుతాయి అన్నమాట. సో అన్నిటినీ ఈ విధంగా ఒక ట్రేలోకి పెట్టుకొని నెక్స్ట్ డే మళ్ళొక్కసారి ఎండలో పెట్టుకొని తీసి పెట్టుకోవచ్చు. ఫస్ట్ సారి ట్రై చేసే వాళ్ళు ఉంటే కనుక ఒక్క కప్పు పెసాలతో ట్రై చేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది ఏ విధంగా పెట్టాలి అనేది. ఇలా ఎండిపోయిన వడియాలను ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇవి పెసర vadiyalu కాబట్టి వీటికి పురుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు స్టోర్ చేసుకున్న తర్వాత కూడా అప్పుడప్పుడు కుదిరినప్పుడు ఎండలో పెట్టి తీసి పెట్టి. సో మన ఛానల్లో కుకింగ్ వీడియోసే కాదండి, నేను అవుట్డోర్ ట్రిప్స్కి వెళ్ళిన అన్బాక్సింగ్ వీడియో కూడా చేస్తూ ఉంటాను. సో అది కూడా మీకు యూజ్ అవుతుంది. వాటికి సంబంధించిన వీడియోలు కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసి ఫాలో అవ్వచ్చు. సో మన వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అందరికీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టైం మరొక మంచి రెసిపీతో మంచి టాపిక్తో మళ్ళీ వస్తాను మన Myhome Mychoiceలో. అప్పటి వరకు నమస్తే, thank you.